మనిషికి మనిషే సహాయం. మనల్ని మనల్ని కాపాడపోతే ఇంకెవరు వచ్చి కాపాడతాడు చెప్పుర్రి. ఏమన్నా విపత్తులు వచ్చినప్పుడు మనిషిని మనిషే కాపాడుకోవాలి. సాటి మనిషిని కాపాడే గుణం కూడా ఉండాలి. యోగిల గుణము జర కొద్దిగంత ఎక్కువనే ఉన్నది పొండ్రి.
ਉਹ ਹੱਥ ਤੇ ਨਾ ਪੈਰ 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 ਮੂਹਰੇ ਦੇਖ ਕੇ ਤੇਰੇ ਪੁੱਤ, ਉਹਦੇ ਹੱਥ ਤੇ ਨਾ ਪੈਰ ਧਰ ਦਿਓ। ਪੈਰ ਮੂਹਰੇ ਵੇਖ ਕੇ ਪੁੱਤ, ਉਹਦੇ ਪੈਰ- ਪੈਰ ਹੱਥ ਤੇ ਨਾ ਧਰਦੀ ਪੈਰ।
వరద వారుతుంటే అటు పక్క బడి పిల్లలు ఉన్నారు. ఇక వాళ్ళని ఎట్లనైనా వరద యువతలకు తీసుకురావాలని చెప్పేసి వీళ్ళే బిడ్జి లెక్క వంతెన లెక్క మారి ఒకరి మీద ఒకరు వండుకొని వాళ్ళను అగో సుడురి ఈపుల మించాలి ఎట్లా నడిపించుకుంటూ పోతున్నారో. దగ్గర దగ్గర ముప్పై ఐదు చిన్నారులాట అవతలొడ్డుకుంటే యువతలొడ్డుకు తీసుకొస్తున్నారు. ఈ ముచ్చట ఏడ జరిగిందంటే పంజాబ్లో మెగా జిల్లాలో జరిగింది అన్నట్టు. రోడ్డు కొట్టుకపోయిందట. రోడ్డు కొట్టుకపోతే అవతల ముప్పై ఐదు మంది చిన్నారులు ఉంటే ఇక వాళ్ళని యువతలొడ్డు తీసుకొస్తానికి ఇట్లా వీళ్ళే వంతెన లెక్క మారి చిన్నారులు వీళ్ళ మించి నడుచుకుంటూ పోతే అగో సృష్టిలు కూడా ఎంత సంబరపడవచ్చిరు. ఓరిని సామాన్లు కూడా దాటిస్తున్నారు కదా, పిల్లలే కాకుండా ఇట్లా సామాన్లు పిల్లల్ని దాటిస్తున్నారు రోడ్డు కొట్టుకపోయేసరికి. చూడురు ఓ అధికారులు ఏం చేస్తున్నారో మరి. ఇగో ఇట్లా రోడ్లు కొట్టుకపోతున్నాయి, మీరు వేసిన రోడ్లు కొట్టుకపోతే మనుషులే ఇక వంతెన లెక్క మారి రోడ్డు దాటిస్తున్నారు. చూడుర్రి సుమా మరి రేపు రేపు.